Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్టీ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే రెండు నిమిషాలు టైం ఇచ్చినారు కాబట్టి పేరు పేరున సంబోధించలేకపోతున్నాము. మన వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఒక కుటుంబం. మిగిలినవన్నీ పార్టీలాగా ప్రవర్తించిన మన వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక కుటుంబం లాగే ఉంటుంది ఎక్కడైనా. మన ఈ కోటి సంతకాలు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం తీసుకొని వచ్చాము ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా. ఈ వ్యతిరేక విధానం ఎందుకు అంటే మె- మెడికల్ కాలేజీల ద్వారా ప్రజలకు అందుబాటులో వైద్యం అందుతుంది, అలాగే విద్యార్థులకి నాణ్యమైన విద్య అందుతుంది. కొన్ని వ్యవస్థలు ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే నాణ్యంగా ఉంటాయి, ప్రజలకి స్వచ్ఛమైన సేవలు అందుతాయి. ప్రైవేటీకరణ ద్వారా అది ఎలాగైనా లాభసాటిగా వ్యాపారంలాగా మారిపోతుంది. కాబట్టి దీన్నందరం మనందరం ఖచ్చితంగా వ్యతిరేకించాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది మనకి మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారైతేనేమి, వారి తండ్రి గారు దివంగత రాజశేఖర రెడ్డి గారైతేనేమి ఆరోగ్యశ్రీ ద్వారా, విద్య ద్వారా శాశ్వతమైన స్థానాన్ని సంపాదించుకున్నారు ప్రజల గుండెల్లో. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం దేశవ్యాప్తంగా అమలు గుర్తింపు పొందింది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ అమల్లో ఉంది. అదే కొనసాగింపుగా మన జగనన్న కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో సేవలు అందించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవలను కూడా నిలిపివేసి సంబంధిత డాక్టర్లు కూడా రోడ్డెక్కి ధర్నా చేస్తున్న పరిస్థితులు వచ్చాయి. ఇటువంటి టైంలో ఈ ప్రైవేట్ ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలకు వైద్యం అందదు, సాధారణ ప్రజలకు నాణ్యమైన వైద్యం దూరం అవుతుంది. కాబట్టి అలాగే మన నియోజకవర్గం పరిధిలో కూడా మన అన్నగారు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్నగారు ఆ, ఉచిత అంబులెన్స్లు, బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రజలకు ఆరోగ్యపరమైన సహాయం ఎంతో అందించారు. ప్రతి కుటుంబంలో అవసరమైన వారికి కూడా సహాయ సహకారాలు అందించి ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి సాయం అందించారు. కాబట్టి మన పార్టీలోనే ఆరోగ్యానికి, ప్రజా వైద్య వ్యవస్థకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇదంతా మనందరం ప్రజల్లో తీసుకెళ్ళాలి. మరి మన జగనన్న ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలాగే మన ఎమ్మెల్యే అన్నగారిని మళ్ళీ ముఖ్య ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని అందరికీ ఒకసారి విన్నవించుకుంటూ, అందువరకు మనందరం పోరాడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.